కట్ చేయండి.
సార్ చూడాలి అందరూ. Okay sir.
వ్యాప్తంగా రికార్డు స్థాయిలో ఒకేసారి మూడు లక్షల ఇళ్లకి గృహ ప్రవేశాల కార్యక్రమాన్ని రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా చేపట్టడం జరిగింది.
ఎన్డీఏ కూటమిలో అధికారంలో ఉన్నటువంటి ఈ యొక్క ప్రభుత్వంలో గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు, అలాగే గౌరవ ఉప ముఖ్యమంత్రి గారు పవన్ కళ్యాణ్ గారు, అలాగే నారా లోకేష్ బాబు గారు, వీరందరి యొక్క నాయకత్వంలో ఇల్లు లేని పేదవాళ్ళు ఈ రాష్ట్రంలో ఉండకూడదనేటువంటి ఒక సదుద్దేశంతో ఈరోజు ప్రతి పేదవాళ్ళకి ఇల్లు నిర్మించే కార్యక్రమానికి శ్రీకారం చుట్టడం జరిగింది. ఈరోజు మూడు లక్షల ఇళ్లని గృహప్రవేశాలు చేయడం జరుగుతుంది. గిద్దలూరు నియోజకవర్గంలో రెండు వేల ఏడు వందల ఇళ్లని పేద వర్గాల ప్రజలకు ఇవ్వడము, వారందరూ కూడా ఈ యొక్క గృహప్రవేశాలు చేసుకోవడం జరుగుతూ ఉంది. నిర్మించుకున్నటువంటి ఇల్లు ఇక్కడే ఉన్నారు ఇంటి యజమాని వెంకటమ్మ గారు. వెంకటమ్మ గారికి ఇల్లు కంప్లీట్ చేసుకున్నారు లక్ష ఎనభై వేల రూపాయలు. ఎందుకంటే ఇది వారికి డబ్బులు కూడా వారికి ముట్టడం జరిగింది. అలాగే ప్రభుత్వం ఇప్పుడు నూతనంగా నిర్మించుకునేటువంటి గృహాలకి రెండు లక్షల యాభై వేల రూపాయలు పట్టణంలో ఇవ్వడం జరుగుతుంది. అలాగే గ్రామీణ ప్రాంతంలో నిర్మించుకునేటువంటి ఇళ్లకి లక్ష యాభై తొమ్మిది వేలు ఇవ్వడం జరుగుతుంది. కానీ ఆ యొక్క విధానాన్ని కూడా రెండు లక్షల యాభై వేలు చేయాలని గౌరవ ముఖ్యమంత్రి గారు ఉన్నటువంటి విషయాన్ని తెలియజేస్తా ఉన్నాను నేను. ఒకటైతే వాస్తవం, ఈ ప్రభుత్వం ప్రజా ప్రభుత్వం, ఈ ప్రభుత్వం పేదల ప్రభుత్వం. ఈ ప్రభుత్వంలో పేద వర్గాల ప్రజలు సంతోషంగా ఉండాలనేటువంటి తలంపుతో ఒక పక్క పక్క గృహాల నిర్మాణ నిర్మాణాలకు సంబంధించిందే కాకుండా ప్రభుత్వం అధికారంలోకి రాకమునుపు ఉన్నటువంటి ప్రభుత్వం ఏదైతే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ఉన్నదో ఈ రాష్ట్రాన్ని అన్ని విధాలుగా నష్టాలు కష్టాలలోకి నెట్టేసి అప్పుల ఊబిలో నెట్టేసినటువంటి పరిస్థితి నుంచి పరిపాలనలోకి వచ్చినటువంటి ఎన్డీఏ కూటమి ప్రభుత్వం, ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఈరోజు పూర్తిగా పరిపాలన గాడిలో పెట్టడం జరుగుతుంది. పెన్షన్లని నాలుగు వేల రూపాయలు, ఆరు వేలు, పదివేలు, పదిహేను వేలు ఇవ్వడమే కాకుండా తల్లికి వందనం కార్యక్రమం ద్వారా చదువుకునే పిల్లలకి పదిహేను వేలు అందించేటువంటి అంతమందికి, ఇదే కాకుండా అన్నదాత సుఖీభవ కార్యక్రమం ద్వారా సంవత్సరానికి ఇరవై వేలు అందించేటువంటి కార్యక్రమం, స్త్రీ శక్తి పథకం ద్వారా మహిళా తల్లులకి ఆర్టీసీ బస్సులో ఉచిత బస్సు ప్రయాణం, ఇదే కాకుండా ఈరోజు సంవత్సరానికి మూడు ఉచిత గ్యాస్ సిలిండర్లు ఇచ్చేటువంటి కార్యక్రమాలు. ఈ విధంగా ప్రభుత్వం ఎన్నికలకు ముందు ఇచ్చినటువంటి ప్రతి వాగ్దానాన్ని నెరవేర్చుకుంటూ కష్టాలు ఎన్నున్నా పేద వర్గాలకు సంతోషం కల్పించడమే ధ్యేయంగా ప్రభుత్వం ముందుకు పోతుంది. నేను ఒకటే చెప్తా ఉన్నాను, పేద వర్గాల ప్రజలందరికీ కూడా మంచి చేసేటువంటి ప్రభుత్వాన్ని, మంచి చేసేటువంటి నాయకుడిని మరలా మరలా మనం గెలిపించుకున్నట్టయితే మన బాగోగులు కానీ, మన యొక్క పిల్లల యొక్క భవిష్యత్తు కానీ అన్ని విధాలుగా బాగుంటుందనేటువంటి విషయాన్ని తెలియజేస్తూ, ఏది ఏమైనా ఇంకా పేద వర్గాల ప్రజలు ఎవరైనా ఇల్లు ఉన్నటువంటి వాళ్ళు ఉన్నట్లయితే వాళ్ళకి ఇల్లు ఇచ్చేదానికి సంసిద్ధంగా ఉన్నాను నేను తెలియజేస్తూ, టిడ్కో గృహాలు రెండు వేల రెండు వందల చిల్లర నలభై రెండు టిడ్కో గృహాలు మనకు అక్కడ ఉన్నాయి. గతంలో నేను అప్పుడు రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలో శాసనసభ్యుడిగా ఉన్నప్పుడు ఆ గృహాలని ఆరు నెలల కాలంలో ఎనభై ఐదు శాతం ఆ యొక్క గృహాలను నిర్మిస్తే, గడిచినటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ ప్రభుత్వం ఒక్క తట్ట మట్టి కానీ లేకపోతే ఒక ఇటుకని కానీ పెట్టినటువంటి పాపాన పోలేదు. మరలా రెండు వేల ఇరవై ఆరు మే నాటికి ఆ యొక్క లబ్ధిదారులు ఎవరైతే ఉన్నారో వారందరికీ కూడా ఆ యొక్క గృహాలను అందజేసి వారు ఆ యొక్క గృహాలలో నివాసానికి ఉండేటట్టుగా చేస్తూ ఉందనేటువంటి విషయాన్ని కూడా తెలియజేస్తూ, ఏది ఏమైనా పేద వర్గాలకి ఇది ఒక సంతోషకరమైన రోజు. రాష్ట్ర వ్యాప్తంగా మూడు లక్షల కుటుంబాలు ఇంటి యజమానులు అవటం అనేటువంటిది చిన్న విషయం కాదని తెలియజేస్తూ, అందుకు గౌరవ ముఖ్యమంత్రి గారికి, గౌరవ ఉప ముఖ్యమంత్రి గారికి, అలాగే గౌరవ విద్యాశాఖ మంత్రి గారికి, మా యువ నాయకుడు నారా లోకేష్ బాబు గారికి ప్రత్యేకంగా కృతజ్ఞ కృతజ్ఞతాభినందనలు తెలియజేస్తూ నేను సెలవు తీసుకుంటా ఉన్నాను. నేను.